Hello friends, welcome to Tech Pe. చాలామంది మిత్రులు ఒక నెట్వర్క్ నుండి మరో నెట్వర్క్‌కి వెళ్తూ ఉంటారు. అది సర్వసాధారణమే. మనం ఒక నెట్వర్క్‌లో వచ్చిన తర్వాత మరో నెట్వర్క్‌కి వెళ్ళాలి అంటే గనక తొంభై రోజుల పాటు మనం వెయిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. చాలా సందర్భాల్లో ఈ ప్రక్రియ అనేది చాలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకిక్కడ స్క్రీన్ మీద చూపించాం కదా, U P C can't be generated as there అని చెప్పి ఒక మెసేజ్ అయితే రావటం జరిగింది కదా. ఇలా ఒక మెసేజ్ వచ్చి వాళ్ళకి పోర్టుకు సంబంధించిన కోడ్ రాదనమాట. ఇట్లా ఒక మెసేజ్ అయితే రావటం జరుగుతుంది. మనం వన్ నైన్ డబల్ జీరోకి పోర్ట్ అని మన నెంబర్ పెట్టి మెసేజ్ చేస్తే కనుక పోర్ట్‌కి మనం కోడ్ వచ్చింది. ఆ కోడ్ రాకుండా ఈ మెసేజ్ వస్తూ ఉంటుందన్నమాట. ఇలా వస్తే మనం దీన్ని ఏ విధంగా పరిష్కరించాలి, దీనికి అర్థం ఏంటో మనం పూర్తిగా ఈ వీడియోలో చూడబోతున్నాం. స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా, సపోర్టివ్గా ఉంటుంది. ఇలా మన వన్ ఆఫ్ సబ్స్క్రైబర్స్కి ఈ రెస్పాన్స్ రావటం జరిగిందనమాట. పోర్ట్ అవటానికి ప్రయత్నం చేస్తుంటే ఇలా మెసేజ్ రిపీటెడ్గా వస్తుందన్నమాట. మనకి పోర్ట్ అని చెప్పి రాసి మన నెంబర్ వేసి పంపిస్తే ఒక కోడ్ వస్తుంది. అలా రాకుండా ఇట్లా వస్తే మనం ఏం చేయాలి అంటే కనుక ముందుగా మన ఫోన్లోని క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసి టీఓఎఫ్ సిఓపి అని చెప్పి టైప్ చేసుకోవాలి. టైప్ చేసిన తర్వాత ముందుగా వచ్చిన ఒక వెబ్సైట్ లింక్ వచ్చింది చూడండి, ఇక్కడ మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే కనుక మనం గవర్నమెంట్కి సంబంధించిన ఒక వెబ్సైట్కి వెళ్ళటం జరుగుతుందన్నమాట. సో దాని ఇంటర్ఫేస్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. సో ఇట్లా మనకి ఇక్కడ కొన్ని అంకెలు కనిపిస్తున్నాయి కదా, సమస్యలు వాళ్ళు పరిష్కరించిన సమస్యల పరిష్కారాలు అనమాట. చూడండి, లక్షల్లోనే ఉన్నాయి వాళ్ళు పరిష్కరించిన సమస్యలు. సో మనం కూడా ఈరోజు ఏంటంటే ఇక్కడ మనకి ఇట్లా ఒక రెస్పాన్స్ మెసేజ్ వస్తుంది కాబట్టి దీన్ని పరిష్కరించుకోవటానికి ఇక్కడ రావటం జరిగింది. ఇలా మెసేజ్ ఎందుకు వస్తుంది అంటే కనుక ఒక వ్యక్తికి దాదాపుగా తొమ్మిది సిమ్ములు ఉండాలి పేరు మీద. తొమ్మిది కంటే అంతకంటే ఎక్కువ సిమ్ములు ఉంటే కనుక వాటిని మనం తీసేస్తేనే, అంటే తొమ్మిది సిమ్ములు గవర్నమెంట్ కేటాయిస్తుంది. తొమ్మిది కంటే ఎక్కువ సిమ్ములు ఉంటే మనకి ఈ విధంగా మెసేజ్ రావటం జరుగుతుందన్నమాట. ఒక్కోసారి ఏం జరుగుతుందంటే మనకు తెలియకుండానే మన పేరు మీద చాలా సిమ్ములు ఉండటం జరుగుతుందన్నమాట. అట్లా మనకి చాలా తెలియదు అసలు. అసలు మన పేరు మీద ఇన్ని సిమ్ములు ఉన్నాయా అనుకుంటాం అనమాట. సో ఇక్కడ మనం చేసే ప్రక్రియ ఏంటంటే మన ఇక్కడ సిమ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తే కనుక మన డాక్యుమెంట్ అయిన ఆధార్ కార్డ్ మీద ఎన్ని నెంబర్లు అటాచ్ అయ్యి ఉన్నాయో కనిపిస్తాయి అనమాట. ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, తొమ్మిది ఉంటే తొమ్మిది, అట్లా తొమ్మిది నెంబర్లు దాటితే కనుక మన సిమ్ అనేది వేరే నెట్వర్క్లోకి వెళ్ళటానికి కుదరదనమాట. సో అందుకనే ఇటువంటి యూపీసీ అన్న మెసేజ్ మనకి రావటం జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ వెబ్సైట్లోకి వచ్చి మన మన ఆధార్ కార్డ్‌కి ఎన్ని ఫోన్ నంబర్‌లు అటాచ్ అయ్యి ఉన్నాయో ఒకసారి వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకున్న తర్వాత మనకి కాని నంబర్‌లు, మనవి కాని నంబర్‌లని కంప్లెయింట్ చేస్తే గనక ఆ నంబర్‌లని వీళ్ళు బ్లాక్ చేసి మన పేరు నుండి తొలగిస్తారనమాట. సో, ఇదే మనం ప్రక్రియ చేయబోతున్నాం. తొమ్మిది నంబర్‌లు అంతకంటే మించి ఉంటే గనక మనం ఏదైనా నెట్‌వర్క్ నుండి నెట్‌వర్క్‌కి మారాలంటే గనక UPC అన్న మనకి రెస్పాన్స్ కోడ్ రావటం జరుగుతుందనమాట. సో, ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ముందుగా ఇక్కడ కనిపిస్తున్న ఖాళీలో మన పది అంకెల నంబర్‌ని ఎంటర్ చేసుకోవాలి. నంబరు మనం మంచి నెట్‌వర్క్ ప్లేస్‌లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఫోన్ నెట్‌వర్క్ ప్లేస్‌లో పెట్టుకుంటే గనక ఇక్కడ ఒక ఓటీపీ రావటం జరుగుతుందనమాట. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేస్తే మనం ఇక్కడ ఆ వెబ్‌సైట్‌లో ముందుకు వెళ్ళడం జరుగుతుందనమాట. సో, ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే మన మొబైల్ నంబర్‌ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న చాచే డబ్బాల్లో చాచే ఉంది కదా! ఇక్కడ ఏ అయితే ఏబీసీడీలు అంకెలు ఉన్నాయి కదా! ఇక్కడ కింద డబ్బాల్లో మనం తప్పులు లేకుండా ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మన మొబైల్ నంబర్‌కి ఒక ఓటీపీ రావటం జరుగుతుందనమాట. ఆ ఓటీపీని కింద ఎంటర్ చేసుకొని సబ్మిట్ అంటే గనక సక్సెస్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఒక టేబుల్‌లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన పేరు మీద అంటే మన ఆధార్ కార్డ్‌కి ఎన్ని మొబైల్ నంబర్‌లు లింక్ అయ్యి ఉన్నాయో కనిపిస్తాయన్నమాట. సో, అవన్నీ మన పేరు మీదే ఉంటే మన సిమ్‌లో అయితే గనక ఓకే, వదిలేయాలి. తొమ్మిది కంటే ఎక్కువ సిమ్‌లు ఉంటే గనక మీకు వేరే నెట్‌వర్క్‌కి వెళ్ళటం రాదు. వెళ్ళటానికి కుదరదనమాట. UPC అన్న కోడ్ అట్లా రిపీట్ అవుతుంటుంది. కొన్ని సందర్భాల్లో మన పేరు మీద మనకు తెలియకుండా కొన్ని సిమ్‌లు ఉంటాయి చూడండి. అటువంటి సిమ్‌లు మనం కంప్లెయింట్ చేసి మన పేరు మీద నుండి తీపిచ్చేయొచ్చనమాట. తొలగించేయొచ్చనమాట. సో, అటువంటి సందర్భాల్లో చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మనం ఇక్కడ ఇయన్నీ వివరాలన్నీ ఎంటర్ చేసాము. ఎంటర్ చేసిన తర్వాత మనకిక్కడ ఓటీపీ అన్నీ కరెక్ట్‌గా మనకి ఫోన్‌కి ఓటీపీ వచ్చింది కదా! ఈ ఓటీపీని ఇక్కడ వెరిఫై చేసాం. వెరిఫై చేస్తే సక్సెస్ అని వచ్చింది. సక్సెస్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ డబ్బా డబ్బాలు కనిపిస్తుంది చూడండి. ఈ డబ్బాల్లో ఏంటంటే మన పేరు మీద ప్రస్తుతానికైతే నా పేరు మీద ఒకే సిమ్ ఉంది. అట్లా ఏంటంటే UPC ఆహ్, కాంట్ బి అని చెప్పి కనిపిస్తుంది చూడండి. అటువంటప్పుడు ఎర్రర్‌లో ఏమవుతుందంటే ఆ పర్టిక్యులర్ వ్యక్తి పేరు మీద పది అంతకంటే మించి నంబర్‌లుంటాయి. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ పేరు మీద సిమ్‌లు ఎవరెవరో తీసేసుకొని ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం వేరే వాళ్ళకి కూడా ఇప్పించుంటాము. మర్చిపోతాం అనమాట. సో, అటువంటి సందర్భాల్లో ఇట్లాంటి కోడ్ వచ్చిద్దనమాట. సో, చూడండి, ఇక్కడ సక్సెస్ అని వచ్చిన తర్వాత మనకిక్కడ ఒక ఫార్మాట్‌లా వస్తుంది. ఆ ఫార్మాట్‌లో ఏంటంటే ఇక్కడ మన పేరు మీద ఎన్ని సిమ్‌లున్నాయో అన్నీ ఇట్లా మనకు కనిపిస్తాయన్నమాట. అన్నీ ఇక్కడ కనిపించిన తర్వాత పక్కనే టిక్ పెట్టి మన సిమ్ అయితే గనక ఓకే, వదిలేయొచ్చు. మన ఇది మన సిమ్ కాదు అని చెప్పి మనకు అనిపించిందనుకోండి, చూడండి ఇక్కడ డబ్బా వచ్చింది కదా! మన సిమ్ కాదంటే గనక దాన్ని మనం కంప్లెయింట్ చేయొచ్చు. కంప్లెయింట్ చేస్తే గనక వాళ్ళు దాదాపుగా రెండు నుండి మూడు రోజుల్లోపు ఆహ్, మన పేరు మీద కాని సిమ్‌లన్నింటిని కూడా డీయాక్టివేట్ చేస్తారు. మన ఆధార్ కార్డ్ నుండి తొలగిస్తారు. ఇలా ఎక్కువ సిమ్‌లుంటే కంప్లెయింట్ చేసిన తర్వాత రెండు నుండి మూడు రోజులు వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మనం పోర్ట్‌కి ట్రై చేస్తే గనక ఇట్లా ఎర్రర్ కోడ్ రాకుండా మనకు ఒక కోడ్ రావటం జరుగుతుంది. అప్పుడు ఈజీగా పోర్ట్ అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ విషయం. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.